క్యాట్ అండ్ కౌ పోజ్ లేదా మార్జాల బిటిలాసనం. యోగా మ్యాట్ లేదా మందంపాటి బెడ్షీట్పై మోకాళ్ళు, అరచేతులు నేలకు ఆనేలా టేబుల్ టాప్ పొజిషన్లో ఉండాలి. శ్వాస తీసుకుంటూ తల పైకి, వెన్ను కిందికి ఫోర్సుగా నెట్టాలి. శ్వాస వదులుతూ తల కిందికి, వెన్నుని పైకి ఫోర్సుగా నెట్టాలి. ఈ విధంగా శ్వాస తీసుకుంటూ తల పైకి, వెన్ను కిందికి, శ్వాస వదులుతూ తల కిందికి, వెన్ను పైకి ఇలా చేస్తూ ఉండాలి. ఈ విధంగా 15 నుండి 20 సార్లు చేయాలి. ఇప్పుడు రెండు మోకాళ్లపై నిలబడి చేతులతో నడుం వెనక భాగంలో పట్టుకొని గాలి తీసుకుంటూ వెన్నుని వెనక్కి బాగా ఉంచాలి. గాలి వదులుతూ ముందుకు రావాలి. ఇప్పుడు ఉష్ట్రాసనం చేద్దాం. రెండు చేతులు చాపి ఉంచి గాలిని తీసుకుంటూ ఒక చేయిని కాలి మడమపై ఉంచి వెనక్కి వంగాలి. వీలైతే రెండవ చేతిని కూడా వెనక్కి ఉంచి మడమ భాగంలో ఉంచాలి. వీలైనంత నడుముని ముందుకి నెట్టాలి. ఈ విధంగా ఆసనంలో 30 సెకండ్ల నుండి 1 నిమిషం సేపు ఉండాలి.
తరువాత చైల్డ్ పోజ్ చేయాలి. అంటే గాలి వదులుతూ మోకాళ్ళ మీద కూర్చొని చేతులు బాగా చాపుతూ పూర్తిగా ముందుకు వంగాలి. సీటు భాగాన్ని మడమలకు ఆనించి వీపుని సాగదీస్తూ చేతులను వీలైనంత ముందుకు చాపాలి. వీలైతే నుదురు భాగాన్ని నేల కానించి ఉంచాలి. ఈ విధంగా కనీసం 30 సెకండ్లు ఉండాలి. Cat and cow pose, camel pose, child pose ఇవి చేయడం వల్ల ఎక్కువసేపు కుర్చీలో కూర్చొని పనిచేసేవారికి చాలా రిలీఫ్గా ఉంటుంది. మానసిక ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి.